Breaking news, Kollu Ravindra కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఇన్ఛార్జ్లను మార్చినంత మాత్రాన వైసీపీ గెలిచేస్తుందా అంటూ వ్యాఖ్యానించారు ఆయన. వైసీపీ కొన్ని స్థానాల్లో ఇన్ఛార్జ్లను మారిస్తే గెలిచేస్తారా? చిలకలూరిపేట నుంచి గుంటూరుకు మారిస్తే ఆమె గెలిచేస్తారా? టీడీపీ జెండాతో గెలిచి పార్టీ మారిన వ్యక్తి గన్నవరం ఎమ్మెల్యే గుడివాడ సన్నాసి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోమంటూ వార్నింగ్ ఇస్తున్నారు కొల్లు రవీంద్ర. పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టాం, టీడీపీ ఓట్లు తొలగించాలని సన్నాసులు చూస్తున్నారు. టీడీపీ జనసేన గెలుపును ఎవరు అడ్డుకోలేరు అంటున్నారు కొల్లు రవీంద్ర. గన్నవరంలో జరిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో మాజీ మంత్రి కొల్లు రవీంద్ర వైసీపీ నేతలే టార్గెట్ గా సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీకి ద్రోహం చేసిన వారెవ్వరిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు ఆయన.
అన్ని వర్గాల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి ఇంకా మనుగడ సాగించడానికి అర్హత లేదు. ఇవాళ ఆల్రెడీ భయం స్టార్ట్ అయింది. కొంతమంది అయితే మిడిల్ డ్రాప్, మా దగ్గర మా సన్నాసి మిడిల్ డ్రాప్, ఇది రన్అట్ అంట. అట్లాగే 11 మందిని మార్చాడు. మార్చేస్తే వేసేస్తారు ఓట్లు. ఇప్పుడు ఒక నలుగురిని తీసుకెళ్ళి ఎస్సీ కాన్స్టిట్యున్సీని తీసుకెళ్ళి ఇంకో చోట వేస్తాడు. అక్కడ పనికిరాని చిలకలూరిపేటలో చల్లని ఆ చల్లని కాయిన్ని తీసుకొచ్చి గుంటూరులో పెడతాడు. అక్కడ చల్లని ఇక్కడ చెల్లుద్దా? అట్టగా మా బందరోడు సన్నాసి, వీళ్ళిద్దరు కలిసి పత్తిత్తుల్లాగా వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి ఓట్లు తీసేయాలి, మాకు ఈ 4 ఏళ్ళ నుంచి ఏం పీకుతున్నారు అడగాలి వీళ్ళని. వీళ్ళు ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమం. తెలుగుదేశం పార్టీకి నమ్ముకుని ప్రజలుంటే ప్రజల ఓట్లని తీసేయాలని తొలగించాలని ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీతో పెట్టుకున్నాడు ఎవడో మిగలడో. ఎవడన్నా మిగిలాడా? మొన్న చూసాం హైదరాబాద్లో ఏం జరిగింది. ఎవడన్నా కళ్ళు నెత్తికెక్కి పిచ్చి పనులు చేశారో వాళ్ళందరూ కూడా రేపు ఉంటుంది బడితి పూజ స్టార్ట్ అవుతుంది. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. వదులుదామా వాళ్ళని? ఎవడైతే పార్టీకి ద్రోహం చేసే వాళ్ళని వదులుదామా?